నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూద్దాం. ఈ విధంగా ఇటువైపుగా నాలుగు పిల్లర్లు, అటువైపుగా మూడు పిల్లర్లు, చిన్న చిన్న పిల్లర్లు ఈ సైడు ఏర్పాటు చేస్తున్నారు. పెద్ద పిల్లర్లు అటువైపుగా మూడు పిల్లర్లు నిర్మాణం పూర్తి అయిపోయింది. మరొక రెండు పిల్లర్ల కోసం ఈ విధంగా పూడిక తీస్తున్నారు ప్రొక్లైన్ సహాయంతో. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు ఈ iron works, frame work ready చేస్తున్నారు. ఏదైనా సరే పనుల్లో వేగం చేశారనే చెప్పాలి. ఈ విధంగా తొలగించిన మట్టిని కూడా ఎప్పటికప్పుడు లారీల సహాయంతో అటువైపు పంపిణీ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు తీసేస్తున్నారు ఈ మట్టిని కూడా. అవసరమైన మట్టిని ఇక్కడ ఉపయోగించి మిగిలిన మట్టిని అటుగా పంపిణీ చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఇటువైపు లైన్ చూడండి. ఈ రెండు పిల్లర్లు ఈ మధ్యనే ఏర్పాటు చేశారు. గత వారంలోనే ఈ పిల్లర్ల నిర్మాణం ఏర్పాటు చేశారు చూడండి. ఇంకో రెండు పిల్లర్లు ఇటువైపుగా ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి పైన బిల్డింగ్ నిర్మాణం కూడా చేస్తున్నారు ఆసుపత్రిలో. ఈ విధంగా మట్టిని కూడా పోసేసి ఇక్కడ ఇది చేసేస్తున్నారు. ఇది కొత్త పిల్లర్ నిర్మాణం. ఇది కూడా మనం గత వారం చూసిన దాని మీద ఈ మూడు పిల్లర్లు కొత్తగా నిర్మాణం చేసినవి. ఈ మూడు పిల్లర్లు. ఆ చివర ఇంకో పిల్లర్ కోసం పూడిక తీత కార్యక్రమం చేస్తుంది ప్రొక్లైనం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ప్రభుత్వ ఆసుపత్రి పక్కగా రైల్వే స్టేషన్ వైపుకి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మట్టిని నెరుపుతున్నారు చూడండి. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు వేగవంతం చేశారని చెప్పాలి. రోడ్డుకి అటువైపు ఇటువైపు ఈ విధంగా పిల్లర్లు వస్తాయని చెప్తున్నారు. ఇటు నుంచి మనం రైల్వే స్టేషన్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ప్రభుత్వ ఆసుపత్రి ఇటువైపుగా చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతంలో ఇటు ఈ గోడను కూడా తొలగించారు. ఇటువైపు కూడా నిర్మాణం కోసం కొన్ని కట్టడాలని కూల్చారు. ఇది ఈ గత వారంలో జరిగిన పనులు అన్నమాట ఇవన్నీ. ఇదంతా ప్రభుత్వ ఆసుపత్రి లైన్గా చూస్తున్నాం మనం. ఎప్పటికప్పుడు మట్టిని తీసి పంపిణీ చేస్తున్నారు. పనుల్లో వేగం చేశారనే చెప్పాలి. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. అయితే తాలూకా సెంటర్ వైపు పనుల్ని నిలుపుదల చేశారు. ఇటువైపు పూర్తి చేసిన తర్వాత తాలూకా సెంటర్ వైపు నిర్మాణ పనుల్ని వేగం చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం ఇటువైపు పిల్లర్లు మొత్తం పూర్తయినాక అటు పనులు ప్రారంభిస్తామని చెప్తున్నారు ఇక్కడ అధికారులు, కార్మికులు.
పెద్దదైన శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు అన్నమాట. ఇవన్నీ ఇటీవల కాలంలో ఈ పైన తొలగించారు. అవసరాన్ని బట్టి ఇటువైపుగా వేస్తున్నారు పిల్లర్లు. రెండు వైపులా పిల్లర్లు వస్తాయని చెప్తున్నారు. మొదటగా వేసిన పిల్లర్లు మూడు పిల్లర్లు ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలోనే ఆ పెద్ద పిల్లర్లు వేశారు. ఈ చిన్న పిల్లర్లు ఇటువైపు అటువైపు కుడివైపు ఎడమవైపుగా ఈ విధంగా పిల్లర్లు వేసుకుంటూ వస్తున్నారు. చిన్న చిన్న పిల్లర్లు ఇవి. గుంటూరు నగరం మరింత అభివృద్ధి చెందే దిశగా ఇలాంటి బ్రిడ్జిలు వేగవంతం చేసినట్లయితే ట్రాఫిక్ సమస్యకి చెక్ పెట్టినట్టేనని ఇక్కడ చాలామంది ప్రయాణికులు చెప్తున్నారు. ఎందుకంటే పాత గుంటూరు వైపు కూడా నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా చేస్తున్నారు. అదేవిధంగా నల్లపాడు మిర్చి యార్డు సమీపంలో బ్రిడ్జి పనులు కూడా వేగవంతం చేశారు. అంటే గుంటూరు నగరానికి దాదాపుగా మూడు ఫ్లైఓవర్ బ్రిడ్జిలు ఏకకాలంలో తయారవుతున్నాయని చెప్పొచ్చు. ఈ విధంగా పనుల మీద వేగం పెంచారనే చెప్పాలి. గతంలో కొద్దిగా మందకొడిగా సాగినప్పటికీ ఇప్పుడు పనులు కాస్త వేగం చేశారని చెప్పాలి. ప్రభుత్వ ఆసుపత్రి బిల్డింగ్ చూడండి. గుంటూరు నగరపాలక సంస్థ త్వరలో ఒక మెగా సిటీగా ఆవిర్భావం చెందనుందని వార్తలు వస్తున్నాయి. ఈ దిశగా ప్రభుత్వ అధికారులు దీనికి సంబంధించిన విధి విధానాల్ని రూపకల్పన చేస్తున్నారు. త్వరలో ఒక గ్రేటర్ గుంటూరుగా చూసే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరు నగరంలో కలిపినట్లయితే పెరిగే జనాభాకు అనుగుణంగా మౌలిక వసతులు, రహదారులు ఇవన్నీ ఏర్పాటు చేసే దిశగా మరింత గ్రాంట్లు సహాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మరిన్ని నిధులు వచ్చినట్లయితే గుంటూరు ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్ళొచ్చనే ఉద్దేశంతో గ్రేటర్ గుంటూరుగా రూపాంతరం చెందనుందని కార్పొరేషన్ అధికారులు తెలియజేస్తున్నారు. ఈ దిశగా పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. అధికారికంగా ప్రభుత్వాలు ప్రకటిస్తారు త్వరలో. చూడండి, ఈ విధంగా ఐదు పిల్లర్లు ఇటువైపుగా ఎడమవైపుగా చూస్తున్నాం. ఇవన్నీ ఇటీవల కాలంలో ఈ నెలలోనే నిర్మాణం చేపట్టారు. ఇటువైపుగా నాలుగు పిల్లర్లు అన్నమాట. ఇవి చిన్న పిల్లర్లు. అటువైపు ఐదు, నాలుగు. ఈ పెద్ద పిల్లర్లు ప్రారంభోత్సవం అప్పుడు ఈ మూడు పిల్లర్లు నిర్మించినవే అన్నమాట. అంటే దాదాపుగా పదకొండు పిల్లర్లు నిర్మాణం పని పూర్తి అయిందని చెప్పొచ్చు. ఇంకా రెండు పిల్లర్లు నిర్మాణం జరుగుతుందన్నమాట. అటువైపుగా ఇంకో రెండు పిల్లర్ల కోసం పూడికతీత కార్యక్రమం చేస్తున్నారు. ఆ దూరంగా కనిపించేదే రైల్వే ట్రాక్ మీద మిగిలి ఉన్న బ్రిడ్జి అనమాట. దీనికి సంబంధించి కొన్ని కంపెనీల వారితో సంప్రదింపులు చేస్తున్నారు అధికారులు. త్వరలో వారు కూడా ఆ కాస్త బ్రిడ్జి తొలగించినట్లయితే అక్కడ పనులు కూడా వేగవంతం చేస్తారని చెప్తున్నారు. వచ్చే పదిహేను రోజుల్లో అక్కడ బ్రిడ్జి తొలగిస్తారని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. రైల్వే శాఖ అధికారులు, ఆర్ఎన్బి అధికారులు, మున్సిపల్ అధికారులు సంయుక్తంగా చర్యలు తీసుకొని రైల్వే ఆస్తులకి నష్టం లేకుండా ఉండే విధంగా అక్కడ బ్రిడ్జిని తొలగించాలని ఆలోచనగా చూస్తున్నారన్నమాట. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. వీటి నుంచి వస్తే మన ప్రభుత్వ ఆసుపత్రి చూడొచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుంటూరు అభివృద్ధి గురించి, అమరావతి రాజధాని గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ప్రభుత్వ విధానాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి, ప్రజా సమస్యల గురించి ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ పాత పిల్లర్స్ అన్నమాట. ప్రారంభించినప్పుడు ఇటువైపుగా మూడు పిల్లర్ల నిర్మాణం జరిగింది. ఇదంతా ప్రభుత్వ ఆసుపత్రి లైన్గా మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రి పైన కూడా కొన్ని నిర్మాణాలు చేపట్టారు. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ద్వారా దాతల సహకారంతో పీపీపీ విధానంలో ప్రభుత్వ ఆసుపత్రిని కూడా కొన్ని బిల్డింగ్ల కోసం నిర్మాణాలు చేపట్టారు. ఆ పనులు కూడా ఇటువైపుగా వేగవంతంగా జరుగుతున్నాయి. మరిన్ని వసతుల కోసం ఈ విధంగా ప్రత్యేకంగా కొన్ని సెంటర్లు ఏర్పాటు చేస్తారని, మెరుగైన వైద్య సేవల కోసం నిర్మాణాలు చేస్తున్నామని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే పల్నాడు నుంచి వచ్చేవారికి ఈ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుంది అన్నమాట. గుంటూరు జిల్లా వారికి, పల్నాడు వారికి ఈ ప్రాంతంలో పెద్దదైన ప్రభుత్వ ఆసుపత్రి కాబట్టి అన్ని రకాల వసతులు ఉండే విధంగా, అందరు డాక్టర్లు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ ఆసుపత్రిని మరింతగా బిల్డింగ్ నిర్మాణాలు చేసి పెద్దదిగా చేస్తున్నారన్నమాట. పెరిగే జనాభాకు అనుగుణంగా మరిన్ని వసతులు కల్పించే దిశగా నిర్మాణాలు చేస్తున్నారని చెప్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి పైన ప్రత్యేకంగా నిర్మాణాలు చేస్తున్నారు. చూడండి, ప్రభుత్వ ఆసుపత్రి ఇదంతా. అటువైపు కూడా కొన్ని నిర్మాణాలు చేశారు. పైన స్లాబ్ కోసం ఈ విధంగా పిల్లర్లకి ఐరన్ రెడీ చేస్తున్నారు. మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి స్కానింగ్ ఇలాంటి పెద్ద పెద్ద మెడికల్ సంబంధించిన పరికరాలన్నీ కూడా తీసుకొస్తున్నారు. గతం కంటే మిన్నగా వైద్య సేవలు అందించాలనే దిశగా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశాలై ప్రజా ఆరోగ్యాన్ని రక్షించే దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా మనం చూస్తున్నాం, గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో.